Hello guys, welcome to Vijay Talks. Friends, Tarak అన్న నటిస్తున్నటువంటి డ్రాగన్ మూవీ గురించి ఇప్పటి వరకు మీరు నేను ఏదైతే ఒక ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అదంతా రాంగ్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు కానీ నేను కానీ ఈ డ్రాగన్ మూవీ గురించి ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? ప్రశాంత్ నీల్ గారు అంటే ఈ మూవీ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ గారు ఇప్పటికీ ఒక 3 మాస్ బ్లాక్ బాస్టర్లు ఇచ్చినటువంటి ఒక మాస్ డైరెక్టర్ అండ్ తారక్ అన్న ఒక మాస్ హీరో, వీళ్ళిద్దరు కలయికలో వస్తున్నటువంటి ఒక మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ అని చెప్పేసి ఇప్పుడు దాకా ప్రశాంత్ నీల్ గారి మూవీస్ని చూసి అండ్ ఇప్పుడు దాకా తారక్ అన్న నటించినటువంటి మూవీస్ని చూసి ఒక అంచనాకు వస్తాం, అంతే కదా. అయితే ఈ మూవీ గురించి రోజు రోజుకి తెలుస్తున్నటువంటి కొత్త కొత్త విషయాలు బట్టి మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నదైతే ఏది కాదు, దాన్ని మించి ఇంటర్నేషనల్ లెవెల్లో దాన్ని మించి ఏదో ఉండబోతుందని అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది. మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో ఈ మూవీ గురించి ఒక అప్డేట్ కానీ ఒక టీజర్ కానీ ఈ మూవీ గురించి పూర్తిగా తెలిసిన తర్వాత మన అంచనాలన్నీ రాంగు, దాన్ని దాటి అది ఎక్కడికో ఎలా పోతుందని అయితే చాలా ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎందుకు అలా అన్నానంటే ఇప్పటికే ఈ మూవీ గురించి మనం చెప్పుకున్నాం. ఈ మూవీలో తారక్ అన్న రెండు క్యారెక్టర్లు చేస్తున్నారు. ఒకటేమో మాఫియా బ్యాక్డ్రాప్లో వచ్చేటువంటి ఒక డాన్ క్యారెక్టర్ చేయబోతున్నారు, రెండోదేమో ఒక మార్షల్ ఆర్ట్స్కి సంబంధించినటువంటి ఒక క్యారెక్టర్ చేయబోతున్నారని చెప్పేసి ఇప్పటికే అనుకున్నాం. అందులో భాగంగానే అంటే ఆ మార్షల్ ఆర్ట్స్కి సంబంధించినటువంటి క్యారెక్టర్లో భాగంగానే తారక్ అన్న రియల్గా ఎటువంటి డూబు లేకుండా రియల్గా first time martial arts fights అనేవి ఫస్ట్ టైం తారక్ అన్న నేర్చుకున్నారు. అండ్ ఆయన బాడీ లాంగ్వేజ్ కూడా ఆ టైప్లో ఉండాలని చెప్పేసి ఆయన బాడీ కూడా ఆ రకంగా బిల్డ్ చేయడం మనం చూస్తూనే ఉన్నాం. అయితే దాంట్లో భాగంగానే మన గతంలో చెప్పుకున్నాం, ఇందులో మార్షల్ ఆర్ట్స్ అనేది చాలా రియల్గా కనపడడం కోసం, చాలా రియలిస్టిక్గా ఉండడం కోసం డైరెక్ట్గా ఎటువంటి డూప్ని యూస్ చేయకుండా ఆయనే నేర్చుకోవడంతో పాటు ఇందులో కొంతమంది హాలీవుడ్ యాక్టర్స్ నటిస్తున్నారు. దాంట్లో భాగంగానే థాయ్ యాక్టర్ టోనీ జా నటించబోతున్నారు. దాంతోపాటు కొరియన్ యాక్టర్ స్క్విడ్ గేమ్తో బాగా ఫేమస్ అయినటువంటి లీన్ బైన్ హూన్ అనేటువంటి యాక్టర్ కూడా ఈ మూవీలో నటించబోతున్నారు. దాంతోపాటు కొంతమంది బాలీవుడ్ యాక్టర్స్ నటించబోతున్నారు. దాంట్లో భాగంగానే మనం మలయాళ హీరో టొవినో థామస్ గారు కూడా ఈ మూవీలో నటించబోతున్నారని చెప్పేసి మనం గతంలో చెప్పుకున్నాం. వాళ్ళు అఫీషియల్గా ఎటువంటి అప్డేట్ ఇవ్వనప్పటికీ కూడా మనకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఈ మూవీలో మలయాళ హీరో టొవినో థామస్ గారు నటించబోతున్నారని చెప్పుకున్నాం. టొవినో థామస్ గారు అంటే ఈయన అంటే మలయాళ మూవీస్ ఎక్కువ చూసే వాళ్ళకి తెలుస్తుంది. రీసెంట్లీగా ఈయన తెలుగులో కూడా సుపరిచితమే. తెలుగులో కూడా మ్యాక్సిమం ఆయన మూవీస్ రిలీజ్ అవుతూ ఉన్నాయి. అంటే మలయాళంలో ఏదో చిన్న చిత్తగా హీరో ఏం కాదు, మరి మంచి సక్సెస్ రేట్ ఉన్న హీరో మలయాళంలో. ఈ మధ్యన చూసుకుంటే మ్యాక్సిమం ఆయన మూవీస్ అన్నీ కూడా హిట్ అవుతూనే ఉన్నాయి. ఆయనకి విలన్ క్యారెక్టర్ చేయాల్సినటువంటి అవసరం లేదు, మంచి సక్సెస్ రేట్ ఉన్న హీరో మలయాళంలో టొవినో థామస్ గారు. అలాంటి ఆయన ఈ డ్రాగన్ మూవీలో విలన్ క్యారెక్టర్ చేస్తున్నారని చెప్పేసి మనం గతంలో చెప్పుకున్నాం. అందులో భాగంగానే ఈ మధ్యన ఒక వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా చక్కర్లు కొడుతుంది. ఆ వీడియో ఏంటంటే టొవినో థామస్ గారు ఫస్ట్ నుంచే మంచి బాడీ బిల్డ్ చేస్తూ ఉంటారు. ఆయన బాడీ లాంగ్వేజ్ కూడా మంచి ఎక్సెస్ బాడీ ఉంటుంది. తమిళ యాక్టర్ సూర్యలాగా బాడీ అనేది ఫస్ట్ నుంచి కూడా మంచి బాడీ బిల్డింగ్ అనేది ఆయన మెయింటైన్ చేస్తూ ఉంటారు టొవినో థామస్ గారు. ఇందులో భాగంగానే ఆయన రీసెంట్లీగా ఒక వీడియో మార్షల్ ఆర్ట్స్ ఫైట్కి సంబంధించినటువంటి ఒక ప్రాక్టీస్ చేస్తూ, అంటే మార్షల్ ఆర్ట్స్కి సంబంధించినటువంటి యాక్షన్ గురించి ప్రాక్టీస్ చేస్తూ, నాన్చాకు ఉంటుంది కదా, దాంతో ప్రాక్టీస్ చేస్తూ ఒక వీడియో విపరీతంగా వైరల్ అవుతుంది.
Doing backflips, get your ass kicked. Jeet Kune Do Bruce Lee, bitch.
Your look now, here's the pitch. Donna Versace's plump upper lip. Going back.
అయితే ఈ ప్రాక్టీస్ అనేది NTR Neel Dragon movie కోసం అని చెప్పేసి సోషల్ మీడియాలో విపరీతంగా చక్కర్లు కొడుతుంది. మ్యాక్సిమం దానికోసం నేను అనుకుంటున్నాను, అఫీషియల్గా ఎక్కడ కూడా ఇది వీళ్ళు అనౌన్స్ చేయలేదు, అఫీషియల్గా ఎక్కడ కూడా ఇది ప్రూవ్ కాలేదు. అయితే వీళ్ళు ఎక్కడ ప్రతి విషయాన్ని కూడా ఫస్ట్ సీక్రెట్గానే ఉంచుతున్నారు కాబట్టి టొవినో థామస్ గారు ఈ మూవీలో నటిస్తున్నారనేటువంటి వార్త ఒకటి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా డ్రాగన్ మూవీ కోసమే ఈ మూవీలో టొవినో థామస్ గారు ఆ ప్రాక్టీస్ చేస్తారని చెప్పేసి విపరీతంగా వైరల్ అవుతుంది. అదే కనుక జరిగితే రాజమౌళి గారు మాట ఒకటి గుర్తుకొస్తా ఉంది నాకు. ఆయన ఏమంటారంటే మూవీలో హీరో కంటే కూడా విలన్ క్యారెక్టర్ అనేది చాలా బలంగా ఉండాలి, అప్పుడే అది బాగా పేలుతుందని చెప్పేసి రాజమౌళి గారు చెప్తూ ఉంటారు. ఆయన మూవీస్లో కూడా మనం చూసుకుంటే విలన్ క్యారెక్టర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు తారక్ కన్నా లాంటి ఒక మాస్ హీరోకి, తారక్ కన్నా అంటేనే యాక్షన్, యాక్షన్ అంటేనే తారక్ కన్నా ఆ రేంజ్లో ఉంటుంది. ఆయన యాక్షన్ కానీ, ఆయన ఫేస్ కట్ కానీ, ఆయన యాక్షన్ డైలాగ్ డెలివరీ కానీ ఇవన్నీ కూడా ఆ రేంజ్లో ఉంటాయి. ఆయన ముందు నిలబడాలంటే ఖచ్చితంగా అంత వెయిట్ ఉన్నటువంటి యాక్టర్ కావాలి. మలయాళంలో ఆయన ఒక యాక్టర్ కూడా నార్మల్ యాక్టర్ కాదు కదా, మలయాళంలో ఒక సక్సెస్ రేట్ ఉన్నటువంటి ఒక హీరో ఇక్కడ ఈ మూవీలో విలన్ క్యారెక్టర్ చేయడానికి ఒప్పుకున్నాడంటే ఖచ్చితంగా ఆ క్యారెక్టర్లో అంత ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉండే ఉంటుంది. సో దాంట్లో భాగంగానే ఇందులో హీరోగా నటించేటువంటి తారక్ కన్నా మాత్రమే మార్షల్ ఆర్ట్స్ కాదు, అందులో విలన్ కింద నటించేటువంటి యాక్టర్స్ కూడా ఖచ్చితంగా మార్షల్ ఆర్ట్స్ వచ్చి ఉండాలి అనేటట్టుగా ఇప్పుడు టొవినో థామస్ గారు ఈ మార్షల్ ఆర్ట్స్కి సంబంధించినటువంటి ఆ యాక్షన్ చేస్తుంటే ఖచ్చితంగా దానికోసం అనిపిస్తుంది. ఇదంతా చూస్తుంటే ఏమర్థం అవుతుందంటే ఫస్ట్ అసలు ఈ మూవీలో నటిస్తున్నటువంటి హీరో తారక్ కన్నా ఎవరైతే ఉన్నారో ఇంత పెద్ద మాస్ హీరో డూబు లేకుండా చేయాల్సిన అవసరం లేదు. ఆయనే డైరెక్ట్గా ఎటువంటి డూబు లేకుండా మార్షల్ ఆర్ట్స్ ఫైట్ని స్వయంగా నేర్చుకుని ఆయన రంగంలోకి దిగడమే కాకుండా ఈయనకి ఆపోజిట్లో నటించేటువంటి విలన్ ఎవరైతే ఉన్నారో అంటే హాలీవుడ్ యాక్టర్స్, వాళ్ళకి ఆల్రెడీ ఆ యాక్షన్ ఫైట్లో ఆ మార్షల్ ఆర్ట్స్ ఫైట్లో ఆల్రెడీ వాళ్ళకి ఎప్పటి నుంచో వాళ్ళు ఫస్ట్ నుంచి నేర్చుకుని ఉంటారు కాబట్టి వాళ్ళు కొత్తగా నేర్చుకోవాల్సిన అవసరం లేదు. సో మన యాక్టర్స్ ఇండియా వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా పర్టికులర్గా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇందులో విలన్గా నటిస్తున్నటువంటి టొవినో థామస్ గారు కూడా ఇంత ఎఫెక్ట్ పెట్టి నేర్చుకుంటున్నారంటే ప్రతి సీను కూడా క్లైమాక్స్లా ఉండాలి అని చెప్పేసి ప్రశాంత్ నీల్ గారు ప్లాన్ చేస్తున్నారని అయితే అర్థమవుతుంది. ప్రతిదీ గ్రాఫిక్స్లోనూ డూబులోనూ లాగేయచ్చు కదా, అంటే మార్షల్ ఆర్ట్స్ ఫైట్స్ అంటే పర్టికులర్గా వీళ్ళే నేర్చుకోవాల్సిన అవసరం లేదు కదా. వీళ్ళు ఇంత ఇంపాక్ట్ పెట్టి రియలిస్టిక్గా కనపడాలని చెప్పేసి ప్రతిదీ వీళ్ళే నేర్చుకోవాల్సిన అవసరం లేదు. డూప్ పెట్టేవచ్చు లేదా గ్రాఫిక్స్లో అట్లా అట్లా తిప్పేయచ్చు. రియలిస్టిక్గా కనపడాలంటే ఖచ్చితంగా రియల్గా నేర్చుకోవాలి. ఇక మరి చూసుకోండి, ఇక ప్రశాంత్ నీల్ గారు ఏ రేంజ్లో ప్లాన్ చేస్తున్నారనేది డైరెక్ట్గా ఫస్ట్ టైం తారక్ అనే మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటున్నారనేది ఒక రికార్డ్. ఇక అందులో నటించబోయేటువంటి యాక్టర్స్ కూడా విలన్ కానీ అందులో నటించబోయే యాక్టర్లు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ రేంజ్లో కష్టపడి రియలిస్టిక్గా కనపడాలని ఆ రేంజ్లో నేర్చుకుంటున్నారు అంటే ఖచ్చితంగా ఈ మూవీ అనేది మన ఊహలకి మించి మన ఊహల దాటి ఏదో వీళ్ళు ఇంటర్నేషనల్ లెవెల్లో ప్లాన్ చేస్తున్నారని అయితే చాలా ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇదే కనుక జరిగితే అది ఒక బ్లాస్ట్ అనే చెప్పాలి. ఆ రేంజ్లో అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక మేలో వచ్చేటువంటి అప్డేట్తో అందరికీ ఒక ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. ఎవరైతే ఈ మూవీ గురించి చాలా తక్కువ అంచనాలు వేస్తున్నారో వాళ్ళందరికీ ఒక ఫుల్ క్లారిటీ అయితే వచ్చేస్తుంది. ఖచ్చితంగా ఇది నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ మూవీ. ఇదైతే పక్కా ఆ రేంజ్లోనే ఉండబోతుంది. అందులో క్యారెక్టర్స్ కానీ, అందులో ఉండబోయేటువంటి యాక్షన్ కానీ, టోటల్గా మూవీ కానీ నేషనల్ దాటి ఖచ్చితంగా ఇంటర్నేషనల్ మూవీ అవ్వబోతుంది. ఇది ఖచ్చితంగా ఇండియాలో నేను మళ్ళీ గతంలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, కేవలం ఒక 2-3 మూవీస్ గురించే మాట్లాడుకుంటారు ఇండియన్ సినిమా ఫ్యాన్స్. అందులో డ్రాగన్ ఖచ్చితంగా ఉంటుంది. ఇండియాలో ఫ్యూచర్లో సినిమా లవర్స్ మాట్లాడుకోబోయేటువంటి అతి తక్కువ మూవీస్లో, పర్టికులర్గా ఒక 3 మూవీస్లో ఈ డ్రాగన్ మూవీ అయితే 100% ఉంటుంది. ఇదైతే పక్కా. అయితే ఈ డ్రాగన్ మూవీ రిలీజ్ అయిన తర్వాత డే 1 ఎంత కలెక్ట్ చేస్తుందని చెప్పేసి మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే రేపు పొద్దున్న దీని గురించి అప్డేట్ వచ్చిన తర్వాత ఎవరైనా చెప్పొచ్చు. అంటే దీని గురించి ఒక టీజర్ రిలీజ్ అయిన తర్వాత, లేకపోతే ఎన్టీఆర్ అన్న లుక్ చూసిన తర్వాత, ఒక గ్లిమ్స్ చూసిన తర్వాత, టీజర్ చూసిన తర్వాత ఎవరైనా మ్యాక్సిమం చెప్పేయగలరు. కానీ అవేం చూడకుండా మీరు చెప్పే ప్రయత్నం చేయండి. ఈ మూవీ డే 1 బాక్స్ ఆఫీస్ని ఏ రేంజ్లో పగలగొడుతుంది అనేది కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇది ఇవాళ డ్రాగన్ మూవీకి సంబంధించినటువంటి ఒక స్మాల్ అప్డేట్. ఈ అప్డేట్ అయిన తర్వాత మీకేమనిపించింది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి కంటెంట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.